Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను బాదుషాలు చేశాను. జ్యూసీ జ్యూసీగా బాదుషాలు అయితే చేస్తాను నేను. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే వచ్చాయి. చాలా జ్యూసీ జ్యూసీగా భలే వచ్చినాయి. దీనికి పెద్దగా టైం ఎంత పెట్టలేదు, ఒక అరగంట కేటాయించామంటే మనకి మంచి స్వీట్ ఐటెం అయితే రెడీ అయిపోద్ది మనకి. జ్యూసీ జ్యూసీగా బయట కొనక్కర్లేదు. ఇంకా పిల్లలు ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు ఒక అరగంట కేటాయించామంటే మనకి మంచి స్వీట్ ఐటెం అయితే రెడీ అయిపోద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. మైదా పంచదార ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. చూసారా, చాలా బాగా వచ్చినాయి. ప్రాసెస్ చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా మనం బాదుషాకి పిండి కలుపుకుందాము. ఫస్ట్ నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఒక కప్పు మైదాలోకి హాఫ్ స్పూన్ వచ్చేసి వంట సోడా, బేకింగ్ సోడా అంటాం కదా, అది తీసుకున్నాను. అలాగే కొంచెం, జస్ట్ కొంచెం అంటే కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందాము. బాగా కలుపుకుని ఇప్పుడు ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మనం ఫస్ట్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఫ్రెష్ చేస్తే మనకి ఇలా ఈ విధంగా రావాలి. ఇలా మనం పట్టుకున్నప్పుడు ఇలా ఉండలా అవ్వాలి. ఇలా అయితే మనకి మనం వేసుకున్న నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు, ఓకేనా? ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుని బాగా గట్టిగా కాకుండా అలా పల్స్గా కాకుండా మనం పూరి ముద్దలాగా చేసుకుందాం. మన చపాతీ ముద్ద ఉంటుంది కదా, అలా చేసుకుందాం. మరి గట్టిగా చేసుకోకూడదు, అలాగని బాగా లూజ్గా చేసుకోకూడదు. మీడియంగా ఉండి స్మూత్గా ఉండేటట్లు చేసుకోవాలి, ఓకేనా? చూడండి, పిండి అయితే కలిపేసుకున్నాను నేను. ఇలాగ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మన చేత్తో ఐదు నుంచి పది నిమిషాల వరకు దీన్ని మద్దన చేయాలి. ఇలా మద్దన చేస్తేనే మనకి బాదుషాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇలా చేయాలి. చేత్తోనే అలా మద్దన చేయాలి.
చూడండి, మనం బాదుషా చేసుకోవడానికి అయితే పిండి అయితే రెడీ అయింది. దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు పాకానికి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం బాదుషాలకి పాకం పట్టుకుందాము. నేను ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. అలాగే ఒక ముప్పావు కప్పు వాటర్ వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఒక కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పొయ్యి స్టవ్ మీద పెట్టచ్చు. ఇది కరిగిపోయి మనకి గులాబీ జాముల పాకం వస్తుంది కదా, ఆ విధంగా వస్తే చాలు. జిగురు జిగురుగా ఉన్నట్టు వస్తే చాలు, మరి పెద్ద పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఓకేనా? మనకి పాకం అయ్యేలోపు ముందు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇంకో మరో ఐదు నిమిషాలు బాగా మద్దన చేద్దాము. మనం ఎంత బాగా మద్దన చేస్తే అంత బాగుంటుంది. చూడండి, మరో ఐదు నిమిషాలు నేను మద్దన చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనకి బాదుషా ఎంత సైజు కావాలో అంత సైజు చిన్న చిన్న ఉండల్లో చేసుకుందాము. ఈ సైజు అయితే సరిపోద్ది మనకి. ఈ పిండి అంతా ఇలా చిన్న చిన్న సైజులో చేసుకుందాము. ఇలా చేసేసుకుంటే మనకి పిండి అంతా కరెక్ట్గా సరిపోద్ది. ఓకేనా? చూడండి, ఇలాగా మనం ఉండలు చేసుకుని పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం బాదుషాలా చేసుకుందాం వీటిని. చూడండి, పాకంలో ఫ్లేవర్ కోసం నేను రెండు ఇలాచీలు దంచుకుని వేసుకుంటున్నాను. మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను అన్నీ ఇలా తయారు చేసుకున్నాను కదా బాదుషాలాగా. చూడండి, మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా మనకు అంటుకుంటే జిగురుగా ఉండాలి చేతికి. చూడండి ఎలా జిగురుగా ఉందో, అలా జిగురుగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే బాదుషాలు ఇలా రెడీ చేసాను. ఇప్పుడు ఏమీ లేదండి, ఇలాగా ఇలా పెట్టేసుకుంటే మనం రెండు వైపులను మనకి బాదుషా అన్నది రెడీ అయిపోద్ది. చూసారా, ఇలా పెట్టేసుకుంటే మనం అన్నట్లకి బాదుషా అన్నది మనకి రెడీ అయిపోద్ది. ఇలా రెండు వైపులు పెట్టుకోండి, ఇలాగా మనకి ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇలా పెట్టుకుంటే మనకి బాదుషా అన్నది రెడీ అయిపోద్ది. ఇలా ఇప్పుడు ఇవన్నీ ఇలా పెట్టేసుకుందాము. చూడండి, నేను బాదుషాలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని మనం ఇవి వేపుకోవడానికి ఆయిల్ అయితే పెట్టుకుందాము. మనకి ఆయిల్ హీటెక్కింది. ఆయిల్ హీటెక్కడం అంటే బాగా హీటెక్కకూడదు. మనం ఇలా చెయ్యి పెడితే ఇలా కొంచెం మనకి కాలితే సరిపోద్ది, మరీ వేడెక్కకూడదు వీటికి. ఇప్పుడు మనం వీటిని నెమ్మదిగా వేసేసుకుందాము.
అవి వేగిన తర్వాత వాటంతట అవే పైకి వస్తాయి. పైకి వచ్చేంత వరకు మనం దేనితోనే కలపకూడదు. గోరెచ్చగా ఉన్నప్పుడే మనకి నూనె వేసేసుకోవాలి. బాగా బాగా వేడెక్కకూడదు అస్సలు. మనం కొంచెం తాకచ్చు పర్లేదు అన్నప్పుడు ఉంటుంది చూడు వేడి, అంత వేడైతే సరిపోద్ది మనకి. ఓకేనా? ఇవి వాటంతట అవే పైకి తేలేంత వరకు అస్సలు కలపకూడదు. చూడండి వాటంతట అవే పైకి ఎలా తేలేయో. ఇప్పుడు వీటిని మనం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఓకేనా? చూడండి మనకి బాదుషాలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇది తీసి మనం పాకంలో వేసుకుందాము. పాకం గోరెచ్చగా ఉందో లేదో చూసుకోండి. ఒకవేళ చల్లారిపోతే మళ్ళీ గోరెచ్చగా చేసుకోండి. పాకం గోరెచ్చగానే ఉండాలి, అస్సలు చల్లారిపోకూడదు. ఇవి తీసే ముందు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఎందుకంటే మళ్ళీ వేరే వాయి వేసేటప్పటికి మనం నూనె అన్నది గోరెచ్చగా అయిపోవాలి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇది పాకులు వేసేసుకోవచ్చు మనం. ఇలా మొత్తం అన్ని పాకులు వేసేసుకోవచ్చు. ఓకేనా? చూడండి నూనె అన్నది గోరెచ్చగా అయిపోవాలి, బాగా వేడిగా ఉండకూడదు. గోరెచ్చగా అయిన తర్వాత మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అప్పుడు ఈ మిగతా ఈ రెండో వాయికి వేసుకుంటే మనకి సరిపోద్ది. ఓకేనా? చూడండి నేను ఇప్పుడు స్టవ్ వెలిగించుకోలేదు, మిగతాయి కూడా వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ముందుగానే చిట్టు బాదుషాలు చేసి వీడియో అనేది అప్లోడ్ చేశాను, ఎవరైనా కావాలంటే చూడండి. దాని ప్రాసెస్ దీని ప్రాసెస్ ఒకటి కాదు, ఇది వేరే ప్రాసెస్. చిట్టి చిట్టి బాదుషా, బటన్ బాదుషా అనేది ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ గోరెచ్చగా అయిపోయింది నూనె అనేది. వెలిగించుకుని సిమ్లో పెట్టుకున్నాను. ఇవి కూడా వాటి అంతటవి పైకి తేలేంత వరకు కదపకూడదు అసలు. చూడండి మనకి ఇవి కూడా రెడీ అయిపోయాయి, తీసేసుకుందాము. ఇవి కూడా తీసేసుకుని మనం పాకలు వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనకు ఫైనల్లీ బాదుషాలు అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఒక పావు గంట లేదంటే ఒక అరగంట అలా ఉంచేస్తే మనకి ఆ పాకం అన్నది బాగా పీల్చుకుని మనకి జ్యూసీ జ్యూసీగా భలే వస్తాయి. ఓకేనా? చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక అరగంట కేటాయించామంటే మనకి బాదుషాలు అనేవి రెడీ అయిపోతాయి. సేమ్ ఇంకా స్వీట్ షాప్లో ఎలాగైతే ఉంటాయో సేమ్ అలానే జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయి. మా వాళ్ళు ఆల్రెడీ టేస్ట్ అయితే చూసారు, చాలా బాగా వచ్చినాయి.
ఆ జ్యూస్ అన్నది లోపల వరకు వెళ్ళి భలే జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్లో చెప్పండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్. ఎప్పుడైనా మనకి స్వీట్ కావాలంటే ఒక అరగంట ముందు ఇలా చేసేసుకున్నామంటే మనకి చక్కగా స్వీట్ షాప్ స్టైల్లో మనకి బా బాదుషాలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఒక పావు గంట లేదా ఒక ఇరవై నిమిషాల గురించి అయితే మనకి తినడానికి బాదుషాలు అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.